దేశవ్యాప్తంగా గాను ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తా ఉన్నారు. అందులో భాగంగా రాయచోటి నియోజకవర్గంలో జిల్లా వ్యాప్తంగా దళిత వేదిక ఆధ్వర్యంలో ఇవాళ బైక్ ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలను ఈ ప్రభుత్వాలు తూట్లు పొడుస్తా ఉన్నాయి. మరి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతా ఉంది. మరి రిజర్వేషన్లు పూర్తి స్థాయిలో అమలు కానటువంటి పరిస్థితి. ఎప్పుడైతే ఆగస్టు 15, జనవరి 26వ తేదీన మాత్రం నాయకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు అమలు చేస్తా ఉన్నాం. లేకపోతే ఈ పాలకుల యొక్క చిత్తశుద్ధి ఏందో అర్థం అవుతా ఉంది. మరి స్వాతంత్రం 76 సంవత్సరాలు అవుతా ఉన్నా నేటికి అంటరానితనం, అవమానం, పేదరికం ఇవాళ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కొనసాగుతానే ఉంది. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాల కోసం దళితుల నాయకులు కానీ లేకపోతే పార్టీలు కూడా పని చేయాలి. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చూస్తా ఉన్నాం, మాకు 400 సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అందులో భాగంగానే మన యొక్క దళిత నాయకులు కానీ అందరూ కూడా ఆలోచన చేయాలి. ఆలోచించి మన యొక్క అంబేద్కర్ యొక్క ఆశయాల కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.